స్వామి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పథకాల విషయంలో చాలా వ్యతిరేకత వినిపిస్తోంది, పథకాలు అమలు అవ్వట్లేదని. సో మీ అభిప్రాయం ఏంటి సార్? పథకాలు అమలు అవుతున్నాయా?
పథకాలు అమలవుతున్నాయి లేనిది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలే దానికి జవాబుదారి. ప్రజలకు ఏ విధంగా హామీలు ఇచ్చారో ప్రజలు ఇచ్చిన హామీలు అమలవుతున్నాయా లేదంటది ప్రజలు గ్రహిస్తారు. ముందు భవిష్యత్తులో ప్రజలు కూడా నోరు విప్పి మాట్లాడే అవకాశం వస్తుంది కనుక ఆ పథకాలు అమలు కావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నాం. ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి అందరూ కోరుకుంటున్నాం.
కానీ గ్రౌండ్ రియాలిటీ వేరే ఉంది కదా స్వామి. అసలు వ్యతిరేకత వస్తుంది ప్రజల నుంచి అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా, దీని మీద మీ ఆన్సర్?
దానికి ఇప్పుడు ఇవాళ మీరు 24/7 న్యూస్ పెడుతున్నారు. ప్రజలకు ఒకటి వేరు, ప్రజలకు పోయి అడగాలి. ఇప్పుడు పార్టీలను అడిగితే ఏముంటుంది, నా పార్టీ నానే బాగున్నదంటాము, ఎదుటి పార్టీ వాళ్ళు ఎదుటి పార్టీ బాగున్నదని చెప్తారు. ప్రజల మధ్యన దగ్గర పోయి ప్రజలకు ఈ హామీలు ఇచ్చిన అమలైన దాంట్లో మన వ్యతిరేకత ఉందా, ప్రజలు సంతోషంగా ఉన్నారా అనేది ప్రజల దగ్గర పోతేనే తెలుస్తుంది. మీ డ్యూటీ అదే కదా, రేపటి నుంచి మీరు ఆ పని చేయండి, వాస్తవాలు తీసుకొచ్చి వాస్తవాలు బయట చెప్పి నచ్చిన ప్రజలను చైతన్యవంతం చేయండి. మనం ఇలా ఈ ఛానల్ పెట్టుకొని ఏదో ఎవరి మీద బండేసుకో కానీ ఇవన్నీ కాకుండా వాస్తవాలు బయటకు తీసుకొచ్చి ప్రజలను చైతన్యవంతం చేసినందుకే ఛానల్స్ కానీ ప్రెస్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇవన్నీ కూడా ప్రజలు చైతన్యవంతం చేయాలి. దీంతో ఎందుకంటే ఎలక్షన్ ఎట్లా కొట్లాడాలి, ఎలక్షన్ ఏం చేయాలి, ప్రజలు మద్యంకు కానీ పైసలకు కానీ బానిసలు కాదు, అటువంటి చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం మీరు ఛానల్ ద్వారా చేయాలని చెప్పి మీ 24/7 ఛానల్ను నేను కోరుతున్నాను.